నమస్తే, welcome to KTV news. Badvel Telugu Desam party కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త రితేష్ రెడ్డికి కార్మికులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శికి నాగేంద్రబాబు మాట్లాడుతూ బద్వేల్ పురపాలక సంఘంలో పనిచేస్తున్న కార్మికులు అనేక సమస్యలతో సతమతమవుతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రధానంగా పారిశుద్ధ్యేతర పనులు నిర్వహిస్తున్న 15 మంది పారిశుద్ధ్య విభాగ కార్మికులను పారిశుద్ధ్య పనులకు కేటాయించాలని, రక్షణ పరికరాలు అయిన కొబ్బరి నూనె, సబ్బులు, చెప్పులు, బట్టలు అందించాలని, గత 17 రోజుల సమ్మె కాలపు వేతనం మంజూరు చేయాలని, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా చెల్లించి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అకారణంగా తొలగించిన డైలీ వేజ్ కార్మికులైన యశ్వంత్, సూరిబాబులను పనిలోకి తీసుకోవాలని మరియు ఇతర కార్మిక న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని తెలిపారు.
ఈరోజు కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ నందు తెలుగుదేశం పట్టణ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త గౌరవనీయులు రితీష్ రెడ్డి గారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి ప్రజా సమస్యలన్నిటి కూడా ఆయనే స్వయంగా విని సంబంధిత ఫిర్యాదుల్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తున్నటువంటి నేపథ్యంలో బద్వేలు పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారి దృష్టికి సమస్యలన్నింటి కూడా మేము తీసుకురావడం జరిగింది. అందులో ప్రధానంగా గత సమ్మెకాలానికి సంబంధించినటువంటి 17 రోజుల సమ్మెకాలం వేతనము చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమ్మెకాలం వేతనం కూడా మంజూరు చేయాలని, అట్లాగే నిత్యం మురికి మలినాల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యాలు పాడు కాకుండా ఉండేదానికి రక్షణగా కల్పించాల్సినటువంటి రక్షణ పరికరాలైనటువంటి కొబ్బరి నూనె, సబ్బులు, చొప్పులు, నూనెలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈరోజు నిత్యం చెత్తని తరలించడానికి వాహనాలపైన పనిచేస్తున్నటువంటి కార్మికులు ఆ వాహనాలు మరమ్మతులకు గురవుతా ఉన్నాయి. అవన్నీ కూడా కాలం చెల్లాయి. వాటికి ఎఫ్సీలు లేవు, ఇన్సూరెన్సులు లేవు. అట్లాగే అవి పూర్తిగా ఫిట్నెస్ లేక చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ వాహనాలన్నింటి కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేసి ఇన్సూరెన్సులు చేయించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా కోరడం జరిగింది. అట్లాగే మహిళా కార్మికులకి మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేక అవసరాల దృష్ట్యా ప్రభుత్వం వారికి 5 రోజుల పాటు సంవత్సరానికి 5 రోజులు ఇస్తున్నటువంటి 15 రోజులు క్యాజువల్ లీవులు కాకుండా అదనంగా 5 రోజులు సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చింది. ఆ సెలవులను కూడా మహిళా కార్మికులకి అందించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరడం జరిగింది. అట్లాగే బద్వేలు పురపాలక సంఘంలో పారిశుద్ధ్య కార్మికులుగా నమోదయ్యిండి పారిశుద్ధ్య సెక్షన్లో పనిచేయకుండా ఇతర విభాగాల్లో ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు లేకపోతే ఇతర ఆఫీసులలో 15 మంది కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. తద్వారా పనిచేస్తున్నటువంటి కార్మికుల పైన అదనపు పనిభారం పడతా ఉంది. కాబట్టి పారిశుద్ధ్య విభాగంలో నమోదయ్యి వేరే పనులు చేస్తున్నటువంటి కార్మికుల్ని పారిశుద్ధ్య పనులకే కేటాయించాలని చెప్పేసి కూడా మేము రితీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అట్లాగే జూలై నుంచి పనిచేస్తున్నటువంటి 25 మంది అదనపు కార్మికుల్లో యశ్వంత్ అట్లాగే సూరిబాబు అనేటువంటి కార్మికుల్ని అకారణంగా ఇక్కడటువంటి శానిటరీ ఇన్స్పెక్టరు సూపర్వైజర్ తొలగించడం జరిగింది. వారిని కూడా తక్షణమే విధుల్లోకి తీసుకొని వాళ్ళ కుటుంబానికి ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. అట్లాగే ఆప్కాస్ సంస్థ తరఫున పనిచేస్తూ చనిపోయినటువంటి కార్మికులకి ప్రభుత్వం తరఫున రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియాల మంజూరులో జాప్యం జరుగుతుంది. ఆ జాప్యాన్ని సవరించి ఎక్స్గ్రేషియాల చెల్లింపుకు అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మేము రితీష్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. అట్లాగే చనిపోయిన రిటైర్మెంట్ అయినటువంటి కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం కల్పించి ఆ కుటుంబాలకు కూడా ఉపాధి కల్పించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అట్లాగే నిరంతరం కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన రాష్ట్ర ప్రభుత్వమే ఒక ఉత్తర్వుని జారీ చేసింది. ఆ ఉత్తర్వు ప్రకారం ప్రతి నెల మూడో శుక్రవారం నాడు కార్మికులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కార్మికుల సమస్యని తెలుసుకొని వాటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఉన్నప్పటికీ ఇక్కడ అధికారులు చర్యలు చేపట్టడం లేదు. కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా మేము రితీష్ రెడ్డి గారికి తెలియజేశాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపించి ఈ సమస్యలన్నిటిపైన చర్చించి కార్మికుల సమస్యలన్నింటి కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా స్పష్టమైనటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రితీష్ రెడ్డి గారు కూడా ఈరోజు బద్వేలు పట్టణం సుందరీకరణ కోసం బద్వేలు మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజానీకం ఆయురారోగ్యాలతో ఏ ఇబ్బంది లేకుండా జీవనం సాగించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల సానుకూలంగా స్పందించాలా, వాటి కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా మేము మున్సిపల్ కార్మికుల తరఫున రితేష్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాం. మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసినటువంటి రితీష్ రెడ్డి గారికి కూడా మున్సిపల్ కార్మికులందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కె నాగేంద్రబాబు, యూనియన్ పట్టణ ప్రధాన కార్యదర్శి.